చెప్పు, నా పేరు ఇది అని చెప్పలేదు ఆయన. ఆయన ఏమన్నాడంటే, ఉండేవాణ్ణి, ఎల్లప్పుడూ ఉండేవాణ్ణి. ఈరోజు ఫరో ఉంటాడు. ఫరో ప్రపంచాన్ని పరిపాలించే మహాసామ్రాజ్యాధినేత. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఉండడు. ఫరో పుట్టక ముందు నుంచి నేనున్నాను, ఫరో పోయిన తర్వాత కూడా నేను ఉంటాను. నేను ఎప్పుడూ ఉండే మహారాజుని. పరిచయం చేసుకో, ఇలా పరిచయం చేయి నన్ను అని పరిచయం చేసుకున్నాడు. అందుకనే ఆ భగవంతుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన భగవంతుడిని ఎలా గుర్తించాలి? ఈయన అసలు సిసలు అవతారం అని ఎలా గుర్తించాలి? నేనే అని సత్యం అని చెప్పుకుంటే సరిపోతుందా? ఆయన జీవితంలో సత్యం మూర్తీభవించాలి, సత్యం తొనికిసలాడాలి, సత్యం ఉట్టిపడాలి, అసత్యం కనపడకూడదు. ధర్మానికి మూలకర్త అవ్వాలి. అందుకని యేసుక్రీస్తు వారు తన మిత్రుల ముందు కాదు, చాలామంది మిత్రులతో, పక్కనున్న శిష్యులతో, చెంచాగాళ్లతో డబ్బాలు కొట్టించుకుంటూ ఉంటారు. ఈయన ఆ బ్యాచ్ కాదు. ఈయన శత్రువుల ముందు నిలబడి ఒక సవాలు విసిరాడు. విసిరి 2000 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. ఆ సవాలు ఒక ప్రశ్న రూపంలో ఉంది. ఏమన్నాడంటే యేసుక్రీస్తు వారు, మీలో ఎవడైనా సరే నాలో పాపాన్ని స్థాపించగలడా, చూపించగలడా, నిరూపించగలడా? మీలో ఎవడైనా సరే నేను ధర్మాత్ముణ్ణి కాదని చూపించగలరా? 2000 సంవత్సరాల తర్వాత కూడా యేసుక్రీస్తులో తప్పు పట్టలేని పరిస్థితి. అది అవతారం అంటే. అందుకనే నేనే సత్యం అన్నాడు ఆయన.